కీర్తనకారుడు ఇక్కడ అంటున్నాడు, భక్తుడైన దావీదు, ప్రార్థన ఆలకించువాడా, సర్వ శరీరులు నీ యొద్దకు వస్తారు. కన్నులను కలుగజేసిన వాడు కానకుండా ఉంటాడా? చెవులను నిర్మించిన వాడు వినకుండా ఉంటాడా? మన దేవుడు అన్నీ చూచేవాడు, అన్నీ వినేవాడు, అన్నీ ఆలకించేటువంటి వాడు. కనుక మన దేవునికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఆయన ప్రార్థన ఆలకించే దేవుడు. మరి నేటి దినాలలో ప్రభు సన్నిధికి వచ్చి మనం ప్రార్థిస్తున్నప్పుడు మన ప్రార్థన ఆలకించబడుతుందా? ప్రార్థన ఆలకించే దేవుని దగ్గర మన ప్రార్థన ఆయన ఆలకించా ఉండటానికి ఏమైనా అడ్డంకులున్నాయా? ఏమైనా ఆటంకాలున్నాయా? మన యొక్క విశ్వాస జీవితంలో మనం ఆయన సన్నిధిలో ఏ విధమైన ప్రార్థన చేయటానికి వచ్చాం? మన దేవుడే మేము ప్రార్థన ఆలకించేవాడు, కానీ కొన్నిసార్లు ఆయన మన ప్రార్థన ఆలకించలేకపోతున్నాడు. ఏమిటా సంగతులు? ఏమిటా కారణం? ఆలకించే దేవుడు ఆలకించకపోవటానికి మన జీవితాల్లో ఆటంకపరిచే విషయాలేంటి? ఆ సంగతి, ఆ విషయాలు కొన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో నుంచి చూసుకొని మనము ప్రార్థనలో ప్రవేశించుదాం. మొదటిగా చూడండి, యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయము మూడవ వచనం గమనించండి. మీ మీరు అడిగినను మీ భోగముల నిమిత్తము వినియోగించుటకై దురుద్దేశముతో అడుగుదురు గనుక మీకేమీ దొరుకుటలేదు. ఇక్కడ అంశం ఏంటంటే, మనము దురుద్దేశముతో అడిగితే, we ask with selfish motives, అంటే దురుద్దేశముతో మనము దేవుని సన్నిధిలో అడిగితే ఆయన మనకి ఎలా ఇస్తాడు? కనుక మీరు అడిగేది దురుద్దేశంతో అడుగుతున్నారు కనుక మీకేమి దొరకట్లా. ఒకవేళ మనం దేవుని సన్నిధికి వచ్చినప్పుడు దురుద్దేశపూరితమైన ప్రార్థనలు చేస్తామా? కొంతమంది అంటే వాళ్ళకి మరి కొన్ని విషయాలలో ఉన్న ఆయాసాన్ని బట్టి, ఆ ఇబ్బందిని బట్టి ప్రభువా వాళ్ళు సిగ్గుతో అవమానంతో వాళ్ళు తిరిగి రావాలా, వాళ్ళకి సిగ్గు అవమానం కలగాల, ఇటువంటి ప్రార్థన చేసేవాళ్ళు కూడా సంఘంలో ఉంటారు. ఉండరా? ఎవరి మీదన్నా నీకు ఒకవేళ అయిష్టత ఉంటే, ఇష్టం కాని భావం ఉంటే మనం చేసే ప్రార్థన అలా ఉంటుంది. వింటాడా? నీ ఉద్దేశం ఏంటి అంటే ఇతరులకి ఏదో కీడు కలగాల, ఇతరులకి ఏదో నష్టం కలగాల, అదే దురుద్దేశకమైనటువంటి ప్రార్థనలు. విశ్వాసంగా దేవుడు ఆయన స్వరక్తమిచ్చి సంపాదించుకొని మనల్ని కడిగి పవిత్రపరిస్తే మనం ఎటువంటి భావం కలిగి ఉంటున్నాం, లోపల ఎటువంటి ఆత్మను కలిగి ఉంటున్నాం మనం?
ఆయన ఆలకించే దేవుడైనా కూడా మన ప్రార్థన ఇటువంటి దురుద్దేశంతో చేస్తే ఆలకిస్తాడా? కనుక మీరు దురుద్దేశముతో అడుగుతారు కనుక మీకేమి దొరకదు అని దేవుని వాక్యంలో చెప్తున్నాడు. మన లోపల ఏమైనా దురుద్దేశాలు ఉన్నాయేమో తొలగించుకుందాం. ప్రభు సన్నిధిలో చక్కగా ప్రార్థనాత్మతో నింపబడిన వారమై మనం ప్రార్థన చేయాలి. కానీ ఇటువంటి ఉద్దేశాలతో ప్రార్థన చేస్తే ఆలకించడు దేవుడు. గుర్తుపెట్టుకోండి, ఆయన అన్నిటినీ ఎరిగినటువంటి వాడు. కనుక ప్రియులారా, దేవుని సన్నిధిలో మనం ప్రార్థించాలి. మన ప్రార్థన ప్రభు ఆలకించాలి, మనకు జవాబునివ్వాలి. ఈ సంగతులు ఎరుగుదాం. కనుక మన ప్రార్థనకు ఆటంకమైంది, ప్రభు మన ప్రార్థన వినకపోవటానికి ఒక కారణం ఏంటంటే మనము దురుద్దేశంతో అడుగుతాం గనక ప్రభు ఆలకించకుండా ఉన్నాడు, మనమేమి పొందలేకపోతున్నామని దేవుని వాక్యము మనకు తెలియజేస్తా ఉంది. రెండవ సంగతి చూద్దామా? మత్తయి సువార్త ఆరవ అధ్యాయం పన్నెండు పదమూడు పద్నాలుగు వచనాలు గమనించండి. మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారము మా రుణములు క్షమించుము, మమ్మను శోధనలోకి తేక దుష్టుని నుండి మమ్మను తప్పించుము. మనుషుల అపరాధములను మీరు క్షమించిన ఎడల మీ పరలోకపు తండ్రియు మీ అపరాధములను క్షమించును. ఇక్కడ ప్రభు అంటున్న మాట పదిహేను వచనంలో. కనుక మనుష్యుల అపరాధములను మీరు క్షమించిన ఎడల మీ పరలోకపు తండ్రియు మీ అపరాధములను క్షమించును. కనుక మనకు క్షమించే మనసు లేకుండా, క్షమించే గుణము లేకుండా, ఇతరులను మనం క్షమించకుండా మనం ప్రభు సన్నిధికి వచ్చి ప్రార్థన చేస్తే దేవుడు ఆలకిస్తాడా? You have an for unforgiving spirit. అంటే నీవు క్షమించలేని హృదయం కలిగి ఉంటే, నువ్వు క్షమించలేని ఆత్మను కలిగి ఉంటే దేవుడు నీ మనవి ఆలకించకపోవచ్చు. అందుకని అక్కడ స్పష్టంగా ప్రభువే చెప్తాడు. అక్కడ ఐదో అధ్యాయం మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో ఇరవై రెండో వచనం నుంచి మనం గమనించినప్పుడు అక్కడ ఏదైనా మనం బలి అర్పించేటప్పుడు మనకు మన తోటి సహోదరునితో సమాధానం లేక, మనం మన తోటి సహోదరునితో సరి చేసుకోకుండా వచ్చి అక్కడ ఆరాధిస్తే ఉపయోగం ఏంటి, అక్కడ బలి అర్పిస్తే ఉపయోగం ఏంటని ప్రభు అక్కడ చెప్తా ఉంటున్నాడు. ఆయన చిన్న చిన్న మాటలకే అక్కడ మరి కఠినమైనటువంటి మాటలు ప్రభు చెప్తూ వచ్చినట్టుగా మనం చూస్తాం. అంటే ఏంటంటే మనం ఎప్పుడు కూడా క్షమించే హృదయం కలిగిన వారమై దేవుని సన్నిధికి వచ్చి మనం ప్రార్థిస్తే ప్రభు మన ప్రార్థన వింటాడు. కనుక మనం క్షమించినప్పుడే దేవుడు మనల్ని క్షమిస్తాడు.
ఈ సాయంకాలపు వేళ ఒకవేళ మనము క్షమించలేని హృదయం, క్షమించలేని ఆత్మను కలిగి దేవుని సన్నిధిలో ప్రార్థించడానికి వచ్చేమేమో, ప్రభు ఆలకించడు. అలాంటి ప్రార్థన ప్రభు ఆలకించడు. ఆయన ప్రార్థన ఆలకించే దేవుడైనప్పటికీ మనం సరిలేని కారణాన మన ప్రార్థనలో ఒక్కొక్కసారి జవాబును పొందలేకపోవటానికి కారణం అదే. కనుక ప్రియులారా, ఈ సంగతి మనం ఎరుగుదాం. ఈ సంగతి ఎరిగి మన ప్రార్థనకు మన ప్రార్థన వినకపోవటానికి కారణమైన అడ్డంకులను మనం ఎరిగి తొలగించుకొని ప్రార్థించినప్పుడు ప్రభు దగ్గర మనం జవాబు పొందేటువంటి వారంగా ఉంటాం. ఇక మూడవ సంగతి చూద్దామా? సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం గమనించండి. ధర్మశాస్త్రము వినబడకుండా చెవిని తొలగించుకొను వాని ప్రార్థన హేయము. ధర్మశాస్త్రము అంటే దేవుని యొక్క గ్రంథము, దేవుని గ్రంథములో ఉన్నటువంటి మాటలు మనం ఎరిగి కూడా వాటికి చెవి యొగ్గకుండా మనం ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన దేవునికి హేయము అంటాడు. దేవుడు నీకు ఏదైతే తన వాక్యము ద్వారా, అంటే we are disobedient to the known command of God, అంటే దేవుని చేత మనం ఎరిగిన ఆజ్ఞలను కూడా మనము అవిధేయత చూపుతున్నాం వాటికి. ఇప్పుడు దేవుని ధర్మశాస్త్రము, దేవుని గ్రంథం మనకేం బోధిస్తుంది? అయ్యా, నీ పొరుగువాడిని ప్రేమించు, నీ తోటివాడిని ప్రేమించు, నీ తోటివానితో సమాధానంగా ఉండు, నీ తోటివానితో ఐక్యత ప్రేమ కలిగి ఉండు. ఇవే కదా ప్రభు చెప్పింది. ఆయన ఆయన మాటలు అదే కదా. నేను క్షమించిన లాగన మీరు క్షమించండి, నేను ప్రేమించిన లాగన మీరు ఒకరినొకరు మిక్కుటమైన ప్రేమతో ప్రేమించండి, మీరందరూ కూడా సమాధానం అనే బంధం చేత కలిసి ఉండండి. ఇవే కదా దేవుని ఆజ్ఞలు గ్రంథంలో. వాటికి మనము పెడచెవిని పెట్టి వాటిని ఎరగనటువంటి వారంగా ఉండి ప్రార్థన చేస్తే ఎలా ఆలకిస్తాడైనా? అటువంటి ప్రార్థన దేవునికి హేయమంటున్నాడు. అదే మాట అక్కడ రాయబడుతూ వచ్చింది చూసారా? ధర్మశాస్త్రము వినబడకుండా చెవిని తొలగించుకొను వాని ప్రార్థన హేయము. అంటే దేవుని యొక్క ఆజ్ఞలు, ఆయన వాక్యాన్ని పెడచెవిని పెట్టి ఆయన ఏదైతే నీకు చెప్పాడో ప్రేమ కలిగి సత్యం చెప్తూ నువ్వు ప్రభులో ఎదగమని చెప్తాడో, మీరు ఒకరినొకరు ప్రేమించుకోండి అని చెప్తాడో, ఒకరినొకరు క్షమించుకోండి అని చెప్తాడో, వాటిని పెడచెవిని పెట్టి ప్రార్థన చేస్తే ప్రయోజనం ఏంటి? ఆయన ఎట్లా వింటాడు? పైపెచ్చు అట్లాంటి ప్రార్థన, ఆయన ఆజ్ఞలను అనుసరించకుండా వాటికి అవిధేయత చూపి చేసే ప్రార్థన ఆయనకు హేయము అంటున్నాడు. నీతిమంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరం అంటాడు. భక్తిహీనుల ప్రార్థనకు ఆయన దూరస్తుడు. సామెతలు పదిహేను ఎనిమిదిలో చూస్తాం ఆ మాట. కనుక మన ప్రార్థన ఆయనకు ఆనందంగా ఉండాల, ఆనందంగా ఉండాల.
ఈ రాత్రికాలపు సమయంలో మనము మరి మన ప్రార్థనకు ఆటంకంగా ఉన్న ఈ సంగతులు ఎరుగుదాం, మనం ఎరుగుదాం. కనుక ప్రియులారా, దేవుని వాక్యములో ఆ రీతిగా దేవుడు మన లోపాలను చూపిస్తున్నాడు. మనం ఆయన సన్నిధిలో మొరపెట్టడానికి ముందుగా మీ మొర నేను ఆలకించకపోవటానికి కారణమైన ఈ సంగతులను నేను మీకు తెలియజేస్తున్నాను. మనం వాటిని చక్కపరుచుకొని ఒక స్వచ్ఛమైనటువంటి హృదయంతో దేవుని సన్నిధిలో ప్రార్థించే వారంగా మనం ఉన్నప్పుడు దేవుడు ఆ ప్రార్థన ఆలకిస్తాడు. తర్వాత ఇంకొక సంగతి మనం గమనించినట్లయితే చూడండి, కీర్తనల గ్రంథంలో నుంచే అరవై ఆరవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం గమనించండి. నా హృదయములో నేను పాపమును లక్ష్యము చేసిన ఎడల ఆ దేవుడు నా మనవి వినకపోవును. కనుక మనము మన హృదయాల్లో పాపాన్ని లక్ష్యం చేసేటువంటి వాళ్ళంగా ఉండొద్దు. అంటే హృదయంలో పాపం ఉంచుకుంటే దేవుడు అట్టి మనవని వినకపోవునని కీర్తనకారుడు చెప్తున్నాడు. కనుక ప్రియులరా, మనం గమనించుతాం ఈ సంగతులు. ఏ విధమైనటువంటి పాపము కూడా మన హృదయాల్లో ఉంచుకున్నటువంటి వారంగా ఉండకూడదు. అది ఏదైనా కానీ, అది ఏదైనా కానీ. అందుకనే అనేక సార్లు మనము దేవుని సన్నిధిలో మరి ఆయన యొక్క జవాబులు పొందలేని వారంగా ఉంటున్నామేమో, జవాబులు పొందలేని వారంగా ఉంటున్నామేమో. గమనించుదామా ఈ సంగతులు? ఏ విధమైనటువంటిది దేవుడు, ఎందుకంటే తన ప్రజలు ఒక శ్రేష్టత కలిగిన వారుగా ఉండాలని, అన్ని వీటిలో అన్ని విషయాలలో వాళ్ళు వర్ధిల్లే వారంగా ఉండాలని, సౌఖ్యం గలవారుగా ఉండాలని, దీవించబడిన వారుగా ఉండాలని దేవుని యొక్క ఉద్దేశం అయ్యి ఉంది. అయితే మనము వీటికి భిన్నంగా మన జీవితాలలో, మన హృదయంలో కొన్నిసార్లు పాపాన్ని లక్ష్య పెట్టేటువంటి వారంగా, అంటే పాపాన్ని కలిగి ఉండేటువంటి వారంగా మనం ఉంటున్నామన్నమాట. దానివల్ల దేవుడు మనకు జవాబు ఇవ్వనటువంటి వాడుగా ఉంటున్నాడు అనేటువంటి సంగతిని మనం ఇక్కడ చూస్తుంటున్నాం. చూడండి, మరొక సంగతి మనం గమనించినట్లయితే యెహెజ్కేలు గ్రంథము పద్నాలుగవ అధ్యాయము మొదటి మూడు వచనాలు గమనించినప్పుడు ఆ, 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 ఉమ్, ఉమ్, ఉమ్. నరపుత్రుడా, ఈ మనుష్యులు తమ హృదయములలో విగ్రహములనే నిలుపుకొని దోషము పుట్టించు అభ్యంతరమును తమ ఎదుటనే పెట్టుకొని ఉన్నారు. వీరు నా యొద్ద ఏమైనా విచారణ చేయదగునా అంటున్నాడు. చాలు.
దేవుడు అంటున్నాడు, నరపుత్రుడా. చూడండి అక్కడ ఆ మూడో వచనంలోనే మనం గమనించినప్పుడు, ఈ మనుషులు తమ హృదయములలో విగ్రహములనే నిలుపుకొని దోషము పుట్టించు అభ్యంతరమును తమ ఎదుటనే పెట్టుకొని ఉన్నారు. వీరు నా యొద్ద ఏమైనా విచారణ చేయదగునా? అంటే మన హృదయాలలో కొన్ని విగ్రహాలను మనం పెట్టుకొని ఆయన దగ్గర విచారణ చేస్తే, ఆయన అడిగితే, విగ్రహం అంటే ఏంటండి? మన హృదయంలో నుంచి ఏదైతే తొలగించుకోలేకపోతున్నామో అది విగ్రహమే. అది విగ్రహమే. అంటే ప్రతి విధమైన చెడుగు, కొన్నిసార్లు మనము ఆ యొక్క బలహీనతకు బానిసలమవుతాం. ఇప్పుడు ఎదుటివాడిని ద్వేషిస్తున్నావు, దాన్ని నువ్వు తొలగించుకోలేకపోతున్నావంటే తొలగించుకోలేని చెడు నీ హృదయంలో ఏదున్నా అది ఒక విగ్రహమే. అంటే వీళ్ళు ఇటువంటి విగ్రహాలు. ఆ సంగతి ఎక్కడుందంటే అక్కడ మనం గమనించినప్పుడు ఎనిమిదో అధ్యాయంలో ఉంది. ఐదో వచనం నుంచి మీరు చదువుతూ పోతే పద్దెనిమిదో వచనం వరకు యెహెజ్కేలు గ్రంథం ఎనిమిదో అధ్యాయము. ఎన్ని విగ్రహాలు ఇశ్రాయేలీలు ఏ విషయాల్లో పెట్టుకున్నారో చూడవయ్యా, చూడు. కనుక ఇటువంటి వాళ్ళు ఇన్ని పెట్టుకొని ఇశ్రాయేలీలు పెద్దలను పిలిచి ఆయన దగ్గరకు వచ్చిన వాళ్ళతో ప్రభు అంటున్నటువంటి మాటలు, ఈ ప్రజలు ఇన్ని విగ్రహాలు నా వాళ్ళ దగ్గర పెట్టుకొని లోపల నా యొద్ద విచారణ చేయదగునా? నన్ను అడుగుతారా? నా కొరకు ప్రార్థన చేస్తారా? నా యొద్ద ప్రార్థన చేస్తారా? ఈనాడు మన జీవితాల్లో ఎన్ని విగ్రహాలు ఉన్నాయి? ఒకటా రెండా? అనేకం అనేకం. మీరు రెండవ తిమోతి మూడో అధ్యాయంలో ఆ మొదటి నాలుగు వచనాలు చదివితే అవన్నీ విగ్రహాలే. ఆ స్వార్థపరత్వము, ఆ యొక్క సుఖభోగాలందు ఆసక్తి, ఆ ధనాపేక్ష, ఆ ఆ యొక్క మరి అనురాగరహితమైనటువంటి ప్రేమరాహిత్యమైనటువంటి ఆ జీవితము, దేవుని కంటే సుఖాన్ని ఎక్కువగా కోరేటువంటి ఆ యొక్క అభిలాష, ఇవన్నీ విగ్రహాలు కదా విశ్వాసుల్లో. మరి ఇవన్నీ పెట్టుకొని వాటిని తొలగించుకోకుండా మనము ఆయన్ని ఏమడుగుతాం? ఏమడుగుతాం? మన హృదయాలలో నుంచి మనం తొలగించుకోలేని ఏ చెడైనా అంటే నువ్వు దానికి బానిసమైపోయావు. ఎంత చెప్పినా, ఎంత బోధ చేసినా బోధించటం వరకే కానీ దాని యందు మనం నిలిచి ఉండి బోధించలేకపోతున్నాం. బోధ అనేది అది బోధించేవానికి, బోధింపబడేటువంటి వారికి కదా. ఈ సంగతి మనం ఎరగలేకపోతున్నామా? అంటే అదొక విగ్రహంగా ఉంది, దాన్ని వదిలించుకోలేని, దాన్ని మరి తొలగించుకోలేని ఆ యొక్క పాప సంబంధమైన ఆ విగ్రహము నీ జీవితంలో ఉంది. ఇవన్నీ తొలగించుకోకుండా నా యొద్ద ఎందుకు విచారణ చేస్తారు మీరు?
కనుక ఈ సంగతులు మనం ఎరగాల ప్రియులారా. విగ్రహాలు మన జీవితాల్లో నుంచి తొలగించుకోవాలా. తోటివాడిని ప్రేమించలేని, తోటివాడిని క్షమించలేని, తోటివానితో సమాధానము ఐక్యత కలిగి ఉండలేని ఈ సంగతులన్నీ కూడా మన జీవితాల విగ్రహమే. మనం తీసివేసుకోలేనిది ప్రతిదీ ఒక విగ్రహమే. అయితే వాటిని తొలగించుకున్నప్పుడే, వాటిని విడిచిపెట్టినప్పుడే దేవుడు మన మనవి ఆలకిస్తాడు అనేటువంటి సంగతిని దేవుని వాక్యంలో మనం చూస్తుంటున్నాం. ఈ సంగతులు ఎరగాల మనం. ఇంకా గమనించండి, ఇంకొక పేతురు పత్రిక మూడవ అధ్యాయము ఏడవ వచనం గమనించండి.
మొదటి సంగతి.
అటువలనే పురుషులారా, జీవమను కృపావరములో మీ భార్యలు మీతో పాలివారై ఉన్నారని ఎరిగి ఎక్కువ బలహీనమైన ఘటమని భార్యను సన్మానించి మీ ప్రార్థనలకు అభ్యంతరము కలుగకుండునట్లు జ్ఞానము చొప్పున వారితో కాపురము చేయుడి. ఇక్కడ మనం తీసుకోవలసిన మాట ఏంటంటే, మీ ప్రార్థనలకు అభ్యంతరము కలగకుండానట్లు. అంటే ఒక అభ్యంతరం, ఒక గృహంలో భార్యాభర్తల మధ్య సఖ్యత లేకుండా, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకుండా, తల్లి కూతుళ్ళ మధ్య సఖ్యత లేకుండా, తండ్రి కొడుకుల మధ్య సఖ్యత లేకుండా, అన్నదమ్ముల మధ్య అక్క చెల్లెళ్ళ మధ్య సఖ్యత లేకుండా, ఎప్పుడూ నిరంతరము ఒకళ్ళనొకళ్ళు ఆ గొడవ పడుతూ అలజడి చేసుకుంటూ కుటుంబాలలో పరిస్థితి అలా పెట్టుకొని, ఒకవేళ అంటే there is a turmoil in your home, నీ గృహంలో ఏదైనా అలజడి, ఏదైనా అభ్యంతరము ఉందా, మందిరానికి వచ్చి నువ్వు ప్రార్థన చేస్తావు. అంటే అభ్యంతరాలు, కలహాలు, జగడాలు నీ కుటుంబంలో పెట్టుకొని ఇక్కడికి వచ్చి ప్రార్థన చేస్తాం. అటువంటి ప్రార్థన దేవుడు ఆలకించడు. అదొక అడ్డంకి, అదొక అడ్డంకి అంతే. దేవుడు మన ప్రార్థనలు వినకపోవటానికి అదొక ఆటంకం. అంటే గృహాలలో అభ్యంతర కారణమైన సంగతులు కూడా మనము కలిగి ఉండకూడదు. ఒక స్వచ్ఛమైన మనసుతో, ప్రశాంతమైనటువంటి హృదయంతో ఇంటి దగ్గర నుంచి దేవుని మందిరానికి బయలుదేరి వచ్చినప్పుడు అప్పుడు దేవుడు మనల్ని ప్రార్థనాత్మతో నింపుతాడు, విజ్ఞాపనాత్మతో నింపుతాడు. అప్పుడు మనము ప్రశాంతంగా ప్రార్థన చేయగలుగుతాం. ఇది కూడా ఒక అభ్యంతర కారణమే. ఎరగాలి ఈ సంగతులన్నీ కూడా. అనేకమైన సంగతులు ఉన్నాయి. కనుక ప్రియులారా, మనం అడిగే ప్రతిదీ కూడా ఆ విధంగా స్వచ్ఛతతో కూడినదై ఉండాలి. అంటే మనము ఏ విధంగా దురుద్దేశంతో అడిగినా అదొక ఆటంకమే. హృదయంలో పాపమును లక్ష్యము చేసి అడిగినా ఆటంకమే.
మనము క్షమించలేని హృదయం కలిగి దేవుని సన్నిధిలోకి వచ్చి ప్రార్థించినా అది ఆటంకమే. గృహాలలో ఇటువంటి అల్లరి జగడాలు పెట్టుకొని ఆయాస హృదయంతో వచ్చి దేవుని సన్నిధిలో ప్రార్థించినా అభ్యంతరమే. నీ హృదయంలో నుంచి ఏమైనా పాపము నిన్ను పట్టి అలాగే నడిపిస్తూ దాన్ని విడిపించి విడిచిపెట్టలేని, తొలగించుకోలేని స్థితిలో ఉన్న అది ఒక విగ్రహంగా ఉంటే అది కూడా అభ్యంతరమే దేవుడు మన మనవి వినకపోవటానికి. ఇవన్నీ కూడా మనము కలిగి ఉంటే మన ప్రార్థనకు ఆటంకాలు అని గుర్తెరగాల. అందుకనే మనమందరం కూడా శుద్ధ హృదయంతో, ఎందుకంటే మన దేవుడేమో ప్రార్థన ఆలకించువాడా, సర్వ శరీరులు నీ యొద్దకు వస్తారు అని అక్కడ దేవుని వాక్యం ఉంది. ప్రార్థన ఆలకించే దేవుని దగ్గరకు మన ప్రార్థనను ఆలకించబడేటువంటి రీతిగా మనకు ఆటంకంగా ఉన్న సంగతులన్నీ తొలగించుకొని దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు దేవుడు మనకు జవాబులిచ్చేటువంటి వాడుగా ఉంటాడు. ఈ రాత్రికాల సమయంలో సంఘముగా చేరి వచ్చిన మనము దేవుని సన్నిధిలో ప్రార్థించటానికై మన ప్రార్థనలకు అభ్యంతరాలైన ఈ సంగతులన్నింటిని కూడా గుర్తెరిగి ఏమైనా ఉంటే ముందు ప్రభు దగ్గర క్షమాపణతో, ప్రభా ఈ పరిస్థితుల్లో నాకు ఈ ఆటంకాలు ఉన్నాయి, అందుకనే మరి నా ప్రార్థన నీ యొద్దకు చేరటం లేదేమో, నువ్వైతే ప్రార్థన ఆలకించే దేవుడవు కదా అని చెప్పేసి మనము దిద్దుబాటు కలిగిన హృదయంతో, శుద్ధ హృదయంతో దేవుని సన్నిధిలో ప్రార్థించడానికి మనల్ని మనం సిద్ధపరచుకుందాం.